హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే ఫిబ్రవరి 23వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది మన ఖాతాలో అయితే వస్తున్నాయి. కాబట్టి అసలు మనకైతే ఈ రోజు 23వ తారీఖున ఏమన్నా వచ్చే ఛాన్స్ అయితే ఉందా, లేదంటే రేపు 24వ తారీఖు సుమారు రోజున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు చూసుకుంటే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంటే ఎవరైతే రైతన్నలు మీరైతే ఉన్నారో ఒక్కసారి మీరైతే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్త అయితే మనకైతే చెప్పడం జరిగిందండి జనవరి 26వ తారీఖున. ఏంటంటే గతంలో హామీ ఇచ్చిన విధంగానే మనకైతే రైతు భరోసా పథకం వచ్చేసి ప్రారంభించారని మనకైతే చెప్పిన విషయం అందరికీ తెలిసింది కదా. సో చెప్పిన తర్వాత కూడా రైతులకైతే ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని చాలామంది రైతులైతే ఆశతో ఎదురు చూస్తున్న వచ్చేసి మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద. సో ఈ పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు ఏమైనా మన రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్ టైంకి ఏమైనా ఇచ్చిందా అంటే ఏమాత్రం అయితే ఇవ్వట్లేదండి. అసలు మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బుల గురించి పట్టించుకోకుండా ఇప్పుడు డైరెక్ట్గా యాసంగి పంట ఏదైతే ఉందో దాని గురించి మాత్రమే మనకైతే పట్టించుకొని దాని గురించి మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నారని చాలామంది రైతులు అయితే అంటున్నారు. దాంతోపాటు కొంతమందికి రైతులకైతే రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇప్పటివరకు అయితే మన తెలంగాణలో దాదాపుగా 24 లక్షల మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో వచ్చేసి దాదాపుగా మనకైతే జమ చేయడం అయితే జరిగిందండి. మొత్తంగా చూసుకుంటే ఒక మనకైతే దాదాపుగా చూసుకుంటే ఇంకో 70 లక్షల మందిలో దాదాపు 24 లక్షల మందికి అయితే ఉపజెప్పడం అయితే జరిగింది ఖాతాలో వచ్చేసి. సో రేపటి రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే 3 ఎకరాలపై ఉన్న సాగు చేసే భూమి ఎవరికైతే రైతులకైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో అయితే డైరెక్ట్గా అయితే వస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి రైతన్నలు మీరైతే రేపు మనకి ఏదైతే ఉందో సోమవారం రోజు అంటే 24వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రాకుండా యాసంగి పంట పెట్టుబడి సాయం కింద మాత్రమే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి మీరైతే రేపటి వరకు ఎదురు చూడండి. సో రేపు వచ్చేసి అన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే వస్తాయి. దాంతోపాటు కొత్తగా ఎవరైతే 4 లక్షల మందిలో పాస్ పుస్తకాలు పొందున్నారు కదా, సో వాళ్ళు కూడా ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.